Rava pongali ఎలా చేయాలో చూసుకుందాం. ఒక కప్పు గోధుమ రవ్వ, హాఫ్ కప్పు పెసరపప్పు, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, ఎండుమిరపకాయలు, మిరియాల పొడి, జీలకర్ర, ఇంగువ. ఫస్ట్ ఒక గిన్నెలో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని మరగనివ్వాలి. పెసరపప్పు రవ్వ కడిగి పెట్టుకోవాలి. ఆ నీళ్ళు మరిగాక దాంట్లో గోధుమ రవ్వ వేసి, కొంచెం పెసరపప్పు కూడా వేసి, ఉప్పు పసుపు వేసి కలుపుకోవాలి. రెండు ఉడికాక ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని దాంట్లో మిరియాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసి తాలింపులాగా వేసుకోవాలి. జీడిపప్పులు, రవ్వ పొంగల్ రెడీ. రుచికరమైన కమ్మటి రవ్వ పొంగలి రెడీ.